థియేటర్ల వద్ద రామ్ చరణ్ అభిమానుల సందడి.
Snow Music Studio.
Mega power star Ram Charan కటౌట్తో జమ్మలమడుగు పట్టణంలో భారీ ఊరేగింపు.
Snow Music Studio.
Mega power star Ram Charan, Kiara Advani జంటగా నటించిన వినయ విధేయ రామ శుక్రవారం విడుదలవుతున్న సందర్భంగా గురువారం సాయంత్రం జమ్మలమడుగు పట్టణంలోని టీపీఆర్ థియేటర్ ముందు పండుగ వాతావరణం కనిపించింది. రామ్ చరణ్ అభిమానులు థియేటర్ ముందు సందడి చేస్తూ డ్యాన్సులు చేస్తూ తమ అభిమానాన్ని చాటుకున్నారు. అనంతరం బాణాసంచా కాల్చుతూ పట్టణంలోని అన్ని ప్రధాన వీధులలో ఊరేగింపు నిర్వహించారు. భారీ అంచనాలతో విడుదలవుతున్న ఈ సినిమాకు డివివి దానయ్య నిర్మాతగా వ్యవహరిస్తుండగా సక్సెస్ఫుల్ డైరెక్టర్ బోయపాటి సీను దర్శకత్వం వహిస్తున్నారు. శుక్రవారం రిలీజ్ అవుతున్న వినయ విధేయ రామ చిత్రానికి ఇప్పటికే టికెట్లు పూర్తిగా అమ్ముడుపోయినట్లు తెలుస్తోంది. లేటెస్ట్ న్యూస్ కొరకు వైఎస్ఆర్ కడప న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత ప్రక్కనే కనిపించే బెల్ ఐకాన్పై ట్యాప్ చేయండి.